అందరికీ నమస్కారం. Welcome to Jai Bharat Sena. ప్రభుత్వ ఉద్యోగులు పూర్తి వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నారు. అది ఎంతవరకు వాస్తవం ఒకసారి మాట్లాడుకుందాం. చాలా వరకు ప్రభుత్వ ఉద్యోగులు, ఇబ్బంది పడిన ఉద్యోగులు, టీచర్స్ కానీ, అనేక రకాలైనటువంటి వ్యవస్థ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానీ, అవుట్సోర్సింగ్లో ఉన్న వాళ్ళు కానీ, జీతాలు పెంచుతానని పెంచలేనటువంటి ఎంప్లాయీస్ చాలామంది వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా ఈ ఉద్యోగుల్లోనూ కొంతమంది కాంగ్రెస్ సానుభూతి పరులు, వైసీపీ సానుభూతి పరులుగా ఉన్న ఎంప్లాయీస్లో వ్యతిరేకత అయితే లేదు. పైకి వాళ్ళ యూనియన్లోనూ వాళ్ళ టీచర్స్ దగ్గర ప్రభుత్వం మీద వ్యతిరేకత అయితే మాట్లాడుతున్నారు, కానీ ఇందులో చాలామంది ఎంప్లాయీస్ ప్రభుత్వానికి సపోర్ట్గానే ఉన్నారన్న వాస్తవం ప్రజలు గమనించాలి. చాలామంది ప్రతిపక్ష పార్టీలు కూడా గమనించాలి. ఎందుకంటే ఎంప్లాయీస్ అందరూ కూడా ప్రభుత్వం వ్యతిరేకంగా నూటికి నూరు శాతం వేసేస్తారంటే వేయరు. మినిమం థర్టీ ఫార్టీ పర్సెంట్ ప్రభుత్వానికి అనుకూలంగానే ఉన్నారు. ఇందులో ఒక ఫస్ట్ గ్రేడ్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ చాలామంది ప్రభుత్వం అంటగాగుతూ ప్రభుత్వ అవినీతుల్లో భాగస్వామ్యులుగా ఉండి ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తూ ప్రభుత్వ రాజకీయ నాయకులకు కానీ, మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ తలూపే అధికారులు చాలామంది వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ ఇష్టారాజ్యంగా ఉద్యోగాలు చేస్తూ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉన్న ప్రభుత్వ అధికారులు ప్రతి ఒక్కరు కూడా వైసీపీ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే అధికారులు కూడా అందరూ జెన్యున్గా చేసేవాళ్ళు ఉండరు, ఇది వాస్తవం. ఏ ఎంప్లాయీ కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా చేయరు. అందులో కొంతమంది ఆడుదొబ్బు వాళ్ళు ఉంటారు. అలా ఆడుదొబ్బు వాళ్ళు పక్కాగా ప్రభుత్వానికి, ప్రభుత్వ ఎమ్మెల్యేలకి, మంత్రులకి వాళ్ళు ఎలా తల ఊడితే అలా తల ఊపుతుంటే వాళ్ళు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా వాళ్ళు ఆడింది ఆట పాడింది పాట కింద ఉండే ఎంప్లాయీ చాలామంది ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నారు. మళ్ళీ మనం ఎలా చక్కగా ఉండాలి, ఎలా ఉండాలి అనుకుంటే ఇదే ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు. ఇది వాస్తవం. ఖచ్చితంగా నీతి నిజాయితీలతో ఉండే వాళ్ళకి ఏ ప్రభుత్వమైనా పర్లేదు, కానీ నీతి నిజాయితీలుగా పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే మంచి ప్రభుత్వం కావాలి, మని మంచి అడ్మినిస్ట్రేటివ్ విధానం ఉన్న ప్రభుత్వం కావాలని కోరుకుంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా ఎక్కడో మూలన ఉంటారు. ఇలా అల్లటప్పక ఏ ప్రభుత్వం అయితే ఆ ప్రభుత్వం వైపు ఎలా ఊగేవాళ్ళు ఎలా ఊగేవాళ్ళే ముందుండి ప్రభుత్వాలు సపోర్ట్ చేసుకుని ఆడుతుంటారు. కాబట్టి నిజంగా ప్రభుత్వం అందరిలోనూ కూడా పూర్తి వ్యతిరేకత అయితే లేదు. ప్రభుత్వం మీద కొంతమంది ప్రభుత్వ అధికారులు, కొంతమంది ఐపీఎస్, ఐఏఎస్, తర్వాత ఆర్డీఓలు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కానీ చాలామంది, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ప్రభుత్వానికి సపోర్ట్గా ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం పెట్టే ఇబ్బందుల వల్ల కొంత ఎంప్లాయీస్ చాలామంది న్యాయపరమైనటువంటి చిక్కుల్లో ఎదుర్కొన్న వాళ్ళు, ఏమి ప్రభుత్వం పోతే నయమరా బాబు, ఎంత సమస్యాత్మకమైనటువంటి ప్రభుత్వంలో మనం పనిచేయలేమనేటువంటి కొంతమంది ఉన్నారు. అటు ఉన్నారు, ఇటు ఉన్నారు. పూర్తి వ్యతిరేకత లేదు, పూర్తి మద్దతు లేదు. ఇది ప్రతిపక్ష పార్టీలు కూడా గమనించాలి. వీళ్ళు వస్తే ప్రభుత్వానికి, ప్రభుత్వంలోని ఉద్యోగస్తులకు ఏం చేస్తారు అనేది కూడా చెప్తే కొంత కన్విన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. జై భీమ్.